హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మి పూజ చేస్తుంది. పూజ చేసి దేవుడికి హారతిచ్చి అక్కడ అంతా దండం పెట్టుకొని వస్తూ ఉంటుంది. సడన్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. తల పట్టుకొని ఇలా లక్ష్మి ఊగిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా అటు పక్క నుంచి గౌరీ, ఇటు పక్క నుంచి ఆదికేశవులు ఇద్దరు చూస్తారు. చూస్తే లక్ష్మి కళ్ళు తిరుగుతూ ఉండటంతో ఇలా తల పట్టుకొని ఇలా పడిపోవటానికి ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ బిందెలు ఉంటాయి. లక్ష్మి వచ్చి ఆ బిందెలకి తగులుతుంది. అన్నీ కింద పడిపోతూ ఉంటాయి. అక్కడే ఇంకా ఇలా స్తంభంలాగా ఉంటుంది, అది పట్టుకుంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అమ్మ కనకం అనేసి ఇద్దరు పరిగెత్తుకొచ్చేసి లక్ష్మిని ఇలా పట్టుకుంటారు. ఇక తీసుకెళ్ళి అలా ఉయ్యాల్లో కూర్చోబెడతారు. ఏంటమ్మా, ఏం జరిగిందమ్మా, ఎందుకు ఇలా పడిపోతున్నావు అని అంటూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. అది విహారీ గారికి అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే రాజీ నీళ్లు తీసుకొస్తే నీళ్లు తాగిస్తారు. చెప్పమ్మా అసలు ఏం జరిగింది అంటే విహారీ గారికి ఒక గండం ఉంది అని అంటూ పూజారి చెప్తే ఆ మాటలు అన్నీ ఇక్కడ వీళ్ళకి చెప్తూ ఉంటుంది. విహారీ గారికి గండం ఉంది, అందుకనే విహారీ గారికి ఆ గండం పోవాలి అంటే 9 రోజులు కుంకుమార్చన పూజ చేయాలి అని పూజారి గారు చెప్పారు, అందుకే ఇలా చేస్తున్నాను అని అంటూ ఇలా చెప్తూ ఉండగానే విహారీ అటు పక్కన వచ్చి లక్ష్మి మాటలు విని షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీని చూస్తూ టెన్షన్ పడుతూ భయంగా చూస్తూ ఉంటుంది. విహారీ మాటలు విన్నాడు అనేసి అప్పుడే లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా విహారీ వైపు చూస్తూ ఉంటారు. విహారీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.